ప్రియ సోదరులారా, సోదరిమల్లారా, కొన్ని రోజులలో మనము ఈ యొక్క రమజాన్ మాసాన్ని చేరుకోనున్నాము. అల్హమ్దులిల్లాహ్, అల్లాహ్ సుబ్హానహు వ తఆలా ఈ యొక్క రమజాన్ వరకు మనల్ని చేర్చుగాక. అల్లాహుమ్మా బల్లిగ్నా రమజాన్, ఆమీన్. అల్లాహ్ సుబ్హానహు వ తఆలా తిరిగి ఒక రమజాన్ని మనకు ఇవ్వనున్నాడు ఇన్షాల్లా. గత రమజాన్లో ఉన్నటువంటి మన మిత్రులు, బంధువులు, స్నేహితులు అనేక మంది ఈ యొక్క ఖబర్లలోకి వెళ్ళిపోయారు, మనకు తెలుసు. అందరూ ఉన్నారా? పోయిన రమజాన్లో ఉన్న ప్రతి వ్యక్తి ఇప్పుడు ఉన్నారా? లేరు. చాలా మందిని మనము చూసాము, చాలా మందిని మనము మోసుకు వెళ్ళాము, చాలా మందిని మనము పూడ్చిపెట్టాము. వారు ఈ యొక్క రమజాన్లో వారికి అవకాశం లేదు. అల్లాహ్ సుబ్హానహు వ తఆలా తిరిగి మనకు అవకాశం ఇవ్వనున్నాడు. అల్లాహు అక్బర్. రమజాన్ అనేది చాలా పవిత్రమైనటువంటి మాసం, శుభములు కలిగినటువంటి ఒక మాసము, వరాలతో కూడుకున్నటువంటి ఒక మాసము. ఈ యొక్క రమజాన్ మాసంలో లైలతుల్ ఖద్ర్ అనేటటువంటి ఒక రాత్రి ఉంది. ఆ లైలతుల్ ఖద్రుని ఎవరైతే పొందుతారో, ఉదాహరణకు చెప్తున్నాను, రమజాన్లో అనేక రకాల పుణ్యఫలాలు మనం పొందవచ్చు. అందులో ఒకటి ఏమిటి అంటే, ఒకటే లైలతుల్ ఖద్ర్ అనేటటువంటి రాత్రిని ఒకవేళ మనం పొందితే, లైలతుల్ ఖద్రి ఖైరుం మిన్ అల్ఫి షహర్, మరి ఆ వ్యక్తి 1000 నెలల కంటే అత్యధికంగా ఎక్కువగా ఇబాదత్ చేసినటువంటి పుణ్యఫలాన్ని అల్లాహ్ సుబ్హానహు వ తఆలా అతనికి ప్రసాదిస్తానంటున్నాడు. అల్లాహు అక్బర్. అంటే 83 సంవత్సరాల 4 నెలలు అల్లాహ్ యొక్క ఆరాధన చేసినంత పుణ్యము ఆ ఒక్క రాత్రి ఆరాధన చేస్తేనే అల్లాహ్ సుబ్హానహు వ తఆలా ఇస్తా అంటున్నాడు. చూడండి, ఒక వ్యక్తి ఎన్ని సంవత్సరాలు బ్రతుకుతున్నాడు? కొంతమంది 30 సంవత్సరాలు, 40 సంవత్సరాలు, 50 సంవత్సరాలు, 60 సంవత్సరాలు లేదా 70 సంవత్సరాలు. కానీ రమజాన్ మాసంలో ఒక రాత్రి పొందిన వ్యక్తి, ఆ దాసునికి అల్లాహ్ సుబ్హానహు వ తఆలా 83 సంవత్సరాల 4 నెలల పుణ్యఫలాన్ని ఇవ్వనున్నాడు. అంటే మీరు అర్థం చేసుకోండి, అల్లాహ్ సుబ్హానహు వ తఆలా ఈ యొక్క మాసంలో విశ్వాసులను ఏ విధంగా రక్షించాలని చూస్తున్నాడు. అల్లాహు అక్బర్. కాబట్టి ఇటువంటి అనేక రకాల పుణ్యఫలాలను పొందేటటువంటి, మన జీవితంలో చేసినటువంటి పాపాలను మనము అల్లాహ్ సుబ్హానహు వ తఆలా దగ్గర మన్నింపు చేసుకునేటటువంటి అవకాశము ఉంది. కాబట్టి అల్హమ్దులిల్లాహ్, ఇంకా బ్రీఫ్గా మనకు అబ్దుల్లా గారు ఈ యొక్క అంశం గురించి చెప్తారు.